నా నెక్స్ట్ క్వశ్చన్ శాంటాక్లాస్ గురించి అన్న. ప్రజెంట్ క్రిస్టియానిటీలో శాంటాక్లాస్ని ఒక జోకర్గా చేస్తున్నారు, దీని గురించి మీరేమంటారన్న?
Very nice question Akshay. Santa Claus గురించి ఖచ్చితంగా క్రిస్టియానిటీలో చాలా చేంజెస్ రావాలి. శాంటాక్లాస్ని ఒక జోకర్గా చేశారు. ఎలా అంటే V6 న్యూస్లోనూ దేంట్లోనూ బిత్తిరి సత్తి అనే ఒక ఎపిసోడ్ ఎడిషన్ వస్తూ ఉంటుంది, ఒక కామెడీ ఎడిషన్గా చేశారు. సో సేమ్ యాజ్ it ఈస్గా అలా చేశారు. నేను కొన్ని మీటింగ్స్కి వెళ్ళాను. మెయిన్గా కోనసీమ ఏరియా క్రిస్టియానిటీ మారాలి ఈ విషయంలో. కోనసీమ ఏరియాలో కొన్ని మీటింగ్స్కి నేను వెళ్ళినప్పుడు ఆ మీటింగ్స్లో వాక్యం చెప్పడానికి మెయిన్గా క్రిస్మస్ మీటింగ్స్ నేను అక్కడ వెళ్ళినప్పుడు మీటింగ్ మధ్యలో శాంటాక్లాస్ని తీసుకొని వస్తారు. శాంటాక్లాస్ని తీసుకొని వచ్చి అతను రావడం రావడమే పిల్లల దగ్గర చాక్లెట్స్ అన్నీ ఇసిరేసుకుంటూ ఇసిరేసుకుంటూ వస్తూ ఉంటే ఆ పిల్లలు ఒక టైప్ ఆఫ్ కేఓస్ అనే సిచ్యువేషన్ అనేది అక్కడ క్రియేట్ అవుతుంది. ఆ చాక్లెట్స్ కోసం పిల్లలు పరిగెట్టడము, దాని ద్వారా అల్లరి క్రియేట్ అవ్వడము, అతను రావడం రావడమే ఒక అల్లరి క్రియేట్ చేసుకుంటూ వచ్చిన వాడిగా కనపడతాడు. పోనీ వచ్చాడు, స్టేజ్ ఎక్కాడు, అందరికీ వందనాలు చెప్పాడు, వచ్చేసాడు. వచ్చి స్టేజ్ ఎక్కేసి స్టేజ్ దగ్గర మైక్ పట్టుకుంటాడు. అతనితో పాటు ఒక పక్కన పక్కన పానకంలో పుడకలాగా ఇంకొక అతను వస్తాడు. ఇతను మైక్ పట్టుకొని ఏం చేస్తాడంటే ఇతను స్పీచ్ ఇస్తాడనమాట. ఆ స్పీచ్ ఇస్తున్నాడు కదా, ఏం చెప్తాడో నేను ఆసక్తిగా వింటామంటే షా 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 అని అన్నాడు. ఏంద్రా ఇలా అంటున్నాడు అనగానే పక్కన ఇంకొకటి మైక్ పట్టుకొని మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అని దానికి ట్రాన్స్లేట్ చేస్తున్నాడు. ఇదేం భాషనో దానికి ట్రాన్స్లేట్ ఇతను ఎందుకు చేస్తున్నా నాకు అర్థం కాల. దానికి ఎదుటి వాళ్ళందరూ పగలబడి నవ్వుకోవడం ఇది చేస్తున్నారు. ఈ దరిద్రాన్ని ముందుగా క్రిస్టియానిటీ మారాలి. కోనసీమ క్రిస్టియానిటీ టోటల్గా మార్చి పడేయాలి. ఎందుకు శాంటా క్లాజ్ అనే క్యారెక్టర్ మనం అనుకుంటున్నట్టుగా కామెడీ క్యారెక్టర్ కాదు. He is a missionary, a kind of missionary. ఆయన సంవత్సరం అంతా సంపాదించి తన ఖర్చులన్నీ తగ్గించుకొని క్రిస్మస్ సీజన్ రాగానే ఎవరైతే ఆవేదనలో జీవిస్తున్నారో, ఎవరైతే ఆనందం లేక జీవిస్తున్నారో తన ఖర్చులన్నీ తగ్గించుకొని చేసిన సంపాదన అంతా సేవింగ్స్ అన్నిటిని దాచిపెట్టుకొని అప్పుడు వారికి కావాల్సిన బేసిక్ నీడ్స్ ఏవైతే ఉన్నాయో ఆ నీడ్స్ని తీరుస్తూ ఆవేదనలో లేదా బాధలో ఉన్న జీవితాల్లో చిరునవ్వును నింపే ఒక కైండ్ ఆఫ్ మిషనరీ ఆయన. ఆయన జీవితాన్ని కామెడీ క్యారెక్టర్గా చేస్తారా? దేవుడు ఒప్పుకుంటాడా? తన భక్తులను ఒకవేళ కామెడీగా చిత్రీకరించిన తన భక్తుల జోలికి వస్తే దేవుడు భక్తులైనా సరే కాముకుంటారేమో కానీ దేవుడు కామ్గా ఉండడు. సో ఇలాంటి దరిద్రం క్రిస్టియానిటీ నుండి ఎరాడికేట్ అవ్వాలి. ఇలాంటి దరిద్రం క్రిస్టియానిటీ నుండి టోటల్గా నిర్మూలం అవ్వాలి. మరి ఏం చేయాలి? శాంటాక్లాజ్ వేషం ఒక అతనికి వేస్తే వేయండి, ప్రాబ్లం లేదు. కానీ ఎవరికి వేయాలి? బూతులు మాట్లాడేవాడికో తాగేవాడికో కాదు. బ్యాప్టిజం పొంది సాక్ష్యం, మంచి సాక్ష్యం పొందిన వాడికి శాంటాక్లాజ్ వేషం వేయండి, not a problem. తీసుకొని రండి, స్టేజ్ మీదకి తీసుకొని రండి, వాక్యం అయిపోయేంతవరకు స్టేజ్ మీద కూర్చోపెట్టండి. అండ్ ఇంకో విషయం చెప్పాలంటే ఆ వాక్యంలో స్పీకర్ ఏదైతే రెఫరెన్సెస్ చెప్తున్నారో ఆ రెఫరెన్సెస్ ఓపెన్ చేసి చదివే బాధ్యత కూడా శాంటాక్లాస్ మీద పెట్టండి.
అందరు లైన్గా కూర్చుని ఉంటారు కదా స్టేజ్ మీద, ఆ స్పీకర్స్ పక్కనే కూర్చోపెట్టండి శాంటాక్లాస్ని, బైబిల్ ఇచ్చి కూర్చోబెట్టండి. ఏ స్పీకర్ అయితే వచ్చి వాక్యం చెప్తున్నాడో ఆ రెఫరెన్సెస్ అన్ని ఓపెన్ చేసి చదివే బాధ్యతను కూడా ఆయనకి ఇవ్వండి. తద్వారా ఈయన ఒక పరిశుద్ధమైన ఎలిమెంట్గా మనం పోర్ట్రే చేసినట్టుగా ఉంటుంది. తద్వారా రేపొద్దున ఎవరైనా శాంటాక్లాజ్ వేషం వేయాలంటే అమ్మో నాకు అర్హత లేదేమో, అంటే అతనిలా నేను లేనేమో అనిపించాలి తప్ప అందరికంటే పనికిమాలినోడు నేనే, అందరికంటే ఎక్కువ జోకులు చేసేది నేనే, అందరికంటే ఎక్కువ చిల్లర పనులు చేసేది నేనే, నేనే తగిన వాడిని అన్నట్టుగా కాకుండా ఒక పర్ఫెక్ట్ క్యారెక్టర్గా శాంటాక్లాస్ని పోర్ట్రే చేయడం మనం నేర్చుకుందాం. పిచ్చి పిచ్చి వెకిలి వేషాలు కానీ, అర్థం లేని భాషలు చెప్పి దానికి అర్థాలు తెలిసినవాడు చెప్పినట్టుగా ట్రాన్స్లేషన్లు చేయడం కానీ, ఇలాంటి వెకిలి వేషాలు ఒక కైండ్ ఆఫ్ మిషనరీ జీవితాన్ని అల్లరి పాలు చేయకుండా, ఆటగా చిత్రీకరించకుండా మిషనరీ లైఫ్ని ఇంకా తన ఔన్నత్యాన్ని పెంచే విధంగా మనం చేద్దాం. అలా కాకుండా భక్తుల జీవితంతో ఆడుకుంటామంటే దేవుడు మన జీవితంతో చెలగాటం ఆడతాడు ఖచ్చితంగా. సో ఈ దరిద్రాన్ని మనం ఎరాడికేట్ చేద్దాం. ఎవరమైనా సరే, ఏ ప్రాంతం వారమైనా సరే నిర్మూలిద్దాం.